ఏపీలో ఉద్యోగుల సమస్యల పరిష్కారం దిశగా సమస్యలు డిమాండ్లపై చర్చ, 13 సంఘాలకు ఆహ్వానం పంపిన అధికారులు. సో ఆల్రెడీ ప్రజెంట్ అయితే కంటిన్యూ అవుతూనే ఉంది. మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ఎన్జిఓ సెక్రటేరియట్ అసోసియేషన్తో పాటు ఎడ్యుకేషనల్, రెవెన్యూ, రవాణా, వెటర్నరీ తదితర శాఖలకు చెందిన 13 ఉద్యోగ సంఘాల అధ్యక్షులు, కార్యదర్శులకు ఆహ్వానాలు అందడంతో వారందరూ కూడా మాట్లాడుతూనే ఉన్నారు. ఇప్పటికే PRC ఏర్పాటైన నిర్ణయం తీసుకున్న ఏపీ ప్రభుత్వం తాజా చర్చల ద్వారా సుదీర్ఘకాలం పెండింగ్లో ఉన్న అంశాల పరిష్కారం పైన కూడా ఇక్కడ నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. రాజకీయంగా, పాలనాపరంగా వరుస నిర్ణయాల ప్రకటనకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం చర్చలకు ఆహ్వానించడం ద్వారా పలు అంశాలపై పరిష్కారం అయితే కోరుతూ ఉందన్నమాట. సో ఈ విధంగా చూసుకుంటేనే అట్లయితే మొత్తం మేము చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు కావచ్చు, ప్రభుత్వం వెల్లడించే కీలక నిర్ణయాల కోసం ఉద్యోగులందరూ కూడా, పెన్షన్లందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అయితే అందిస్తూ ఉంటాను నేను.